ఈరోజు నా పుట్టినరోజు. ఎంత అందంగా ఉన్నానో నేను ఈరోజు. మా అక్కకి పార్టీ ఇయ్యాలి. అక్క.
ఏం మంగమ్మ? అమ్మ, ఏడకొచ్చావు? కూర్చో. ఏడకు మంగమ్మ, భలే రెడీ అయ్యి ఉండవే.
అక్క, ఈరోజు నా పుట్టినరోజు అక్క. అక్క, నా పుట్టినరోజు అని మా ఆయన దుబాయ్ నుంచే ఈ నెక్లెస్ తెచ్చాడు అక్క. ఎలా ఉందక్క?
సూపర్ ఉంది సిల్లి. అరే, నీకు పుట్టిన దినం ఈరోజా?
దినమేందక్క, దినమా? పుట్టినరోజు అయితే.
సరే మంగమ్మ, నోరు తిరగలేదు. పుట్టినరోజుకి ఏమి ఇస్తావు నాకు?
ఇంకా ఇంకెవరికి ఇస్తానక్క? నీకు పుట్టినరోజు పార్టీ ఇవ్వాలనే వచ్చానక్క నేను.
ఏం పార్టీ మంగమ్మ?
అక్క, ఎలాగుందక్క పార్టీ? ఏం చేతుల్లోనే పట్టుకున్నావు? తినక్క.
మంచి పార్టీ ఇచ్చావు, మంచి పాట పాడతా నీకు. నీకు పుట్టినరోజులమ్మా తల్లి.